మర్యాదగా చెప్పు, ఎవరు మా పొయ్యిలో బూడిద నిండేది?
ఏంటి? నేను కాదు,
నాకు అర్థమైంది, అంత మూతికి పూసుకున్నావు. ఎవరు బూడిద నిండి నిజం చెప్పు.
నిజంగా నేను కాదు.
మెత్తగా ఉంటే నములుకొని తినేసినావు, నాకు అర్థమైంది. నువ్వు కాదా?
నేను
ఏమి తలకాయ పగిలిపోయిందేమి? అంటే తల ఏమి ఇట్లా చీలింది, ఇట్లా అంటగట్టేసినాడా? ఎవరు నువ్వు?
నువ్వు
ఓలిగుడ్డ పరిపాలన చేస్తున్న రాఘవరెడ్డి కింద పనిచేసే తలారి నేను.
నేను అనుకున్నట్టు కూడా ఆ రాఘవరెడ్డి కొడుకు పెట్టుకోండి నేను.
ఎవరుపా? రాహుల్ రెడ్డి కొడుకు నువ్వేనా? అయ్యో నీకు నమస్కారం అన్నా.
కాదు
యావా నీ మా కాళ్ళు మనుషులకు పుట్టినట్టున్నాయి కాళ్ళు.
కాదు.
ఆ పక్కన పొరుకు రేగిన ఈ ఏళ్ళు నరికేసినారు, దాంట్లోకి ముక్కుంది నేను. కాళ్ళు ఆడున్నాయి, దాంట్లోకి ముక్కోళ్ళంట నేను. ఎవరి పైన ఒకటే నమస్కారం.
మా చేతాలు కాడికి వచ్చిన కారణం మేమే.
చెరువులు చూడగా తురీకలేస్తున్నాయి, పక్క సేద్యం బాగుంది, మన సేద్యం ఎందుకన్నా మట్టంగా ఉంది?
మా చేతాల గురించి ఎన్ని చెప్తారు కూడా.
ఏం మేడం?
వాడు ఎంగరేజ్ బొట్టు కూడా జరిగింది.
మీరు ఎంతమంది?
ఓ మేము ఏడు మంది,
ఏందే
మేము కొడుకులు ఏడు మంది.
మీ నాయనకి ఏడు మంది కొడుకులా? నాకు ఇంతవరకు తెలియదు, కూర్చో చెప్తా. ఏడు మంది కొడుకులు అయితే
వాడు ఏడోడు బొట్టు కూడా చెడిపోయినాడు.
ఎవరు?
వాడు ఎంగరేజ్
ఎంగళరెడ్డి లే
ఎక్కేసి బస్సు
బస్ ఎక్కినాడా? కూర్చో. సీట్లు కూర్చున్నాడు. పడి లే కూర్చో.
సారా అంగడి గడుపు సారా దగ్గర
ఇది లేకుంటే బాగుంటుంది అనుకుంటా. లే పని కూర్చో.
వాడు ఎక్కేది బస్సు సారా అంగడికి సారా దగ్గర
సారాయి తాగేది,
కాలేజీ గడిపోయేది అమ్మాయికి లేని
అమ్మాయిలకి లైన్ వేసేది.
ఇది కాదు.
లే చెప్తా, నేను కూర్చోనే ఉండా. మరి ఈ సేద్యం అంతా బాగా జరగాలంటే
ఒక్కడు ఇద్దరు చేతాలు కానీ మా ఇంటికి ఏడు వాకిళ్ళు యాడ పొడుస్తున్నాను.
చెప్పలేము, వేసినే చేస్తాడు.
ఇట్ల మాట మా నాయన చెప్పు.
ఎద్దులు తెమ్మని మీ నాయనకి చెప్పల్లా, ఎద్దులు తేకుంటే
ఇంటికి ఏడు వాకిళ్ళు
వారికి వెళ్ళిపోతారు.
లేకుంటే
జోబు ఏమైందన్నా?
కొంచెం చింపేయను చింపేయన కోపం వచ్చి
నీ మగం చూడు, చింపే మగమ. ఏయ్ గౌనుడా, చింపేసినావా? నీ మగం చూడు, చింపలేవు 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 చింపలేవు.
ఆ మాట చింపలేవు
ఆ కాలర్ చింపలేవు. రెట్ట చింపలేవు. ఆ పక్క రెట్ట చింపలేవు.
ప్యాంట్
ప్యాంటు చింపలేవు. అయ్యో ఇంక పోసి రామ, ఇంక సర్ది తెచ్చి పో, అయింది పని. ఎవరో మామగారితో బామరితో ఒకటి ఎతకా పో పో. రామ లచ్చన సరువులు వదల అలారి వాడు ఆ వేళలోన. నమస్కారం పావు.
నమస్తే రా. ఏం పోయింటివా?
పోయింటే ఈ పదివేలు కట్టేస్తే మళ్ళీ శుక్రవారం ఇస్తారంట.
ఏం తెలిపారు? లే, యాడికి నేను మమ్మనిందే
అవును, ఆటికి నేను పోయిందే ఆహా, సేద్యాల కాటికి పోతే ఆటికి పోతానే నీ పెద్ద కొడుకు కనపడా.
సేద్యాల కడికి బాయ్.
బా, ఏం పుట్టుబడి పుట్టినాడప్పా ఆయనకుండే రోసము.
ఇంకేమిరా నా భార్య పోలికలన్నీ
ఓ అబ్బా
ఏమిరా? నా కొడుకు నా కుమారుడు షర్టు బాగుందా?
అయ్యా సరే తప్ప ఇక్కడ ఇక్కడ తెచ్చినట్లేదప్పా, అంత బయట దేశం నుంచి ఏమి తెప్పించినావు.
అవునులే, సరే.
వాడు బయట దేశం కాదు, బయట కంట్రీల నుంచి తెప్పించినా కానీ చింపేస్తా. ఇంక పో శ్రీరామ, ఆ వత్త పొత్తపై చూడలేము లే.
ఏం చెప్పారు నా కున్న కుమారుడు?
ఆరు మందికి కుమారులకి ఎద్దులు ఉన్నాయంట.
ఎద్దులు ఉన్నాయి
ఏడవ కుమారుడు ఎంగళరెడ్డికి ఎద్దులు లేని కారణమున ఒకరిపైన ఒకరు పోటీలు పెట్టుకొని సేద్యం అంత మట్టం చేశారంటప్పా.
కారణమున అలాగనైతే నా సేద్యములు అలా చనిపోకూడదు, నా కుమారులు ఇలా చనిపోకూడదు, ఆగి ఆగిపోకూడదు. ఇప్పుడే నేను ఆ యొక్క పరమదేశం కోడల బేరం బయలుదేరుచున్నాను.
అవును,
అయినా మా యొక్క రెడ్డి వారి ఆచారమున ఒక పద్ధతులు కలవు.
అదేమిటప్పా?
ఇల్లాలు వాక్కలేనిదే ఇల్లేలము, కనతల్లి వాక్కలేనిదే గడప కూడా దాటము.
ఆహా,
ఇప్పుడే నా భార్యను దురసాయనగరు పిలిపించి నాకు కావలసిన భోజన పానీయములు పదివేల రూపాయల పైకము తీసుకుని ఆ యొక్క పరమణ దేశం కోడల బేరం బయలుదేరవలను.
అలాగేనప్పా, సరే.
అలాగని వెళ్ళమరా.
అయ్యా, ఏం గెదురుకుంటానే ఉంటావా?
లే, చెప్పింది చెయ్యి. ఏమిరా
ఏందో బడియా
ఎట్లరా పట్టుకోచేద్దాం.
లే, తుడుచుకుంటలే. మనుషుల ముఖం చూసినా లేదు ఎప్పుడన్నా.
లే, ఎవరినా?
వాడు ఏందో తూగుతా అంటే అయిపోయిలే. అమ్మ రావమ్మ దొరసాని నాగమ్మ, అయ్యో అప్ప పిలిచాడు రాఘవలారెడ్డమ్మ. అమ్మ దొరసాని నాకు.